నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఏపీలో మోగిన ఎన్నికల నగారా. మే పదమూడున ఎన్నికలు, జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు. పదవ తరగతి పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు వివరించిన వినుకొండ మండల విద్యాశాఖ అధికారి సయ్యద్ జఫరుల్లా. పదకొండు సెంటర్లలో రెండు వేల నాలుగు వందల మంది విద్యార్థులు పరీక్షకు హాజరవుతారని వెల్లడి. ఘనంగా అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి నివాళులర్పించిన నేతలు. ఏపీలో ఎన్నికల నగార మోగింది. చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఎన్నికల తేదీని ప్రకటించింది. ఏప్రిల్ పద్దెనిమిదిన ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అవుతుందని, ఏప్రిల్ ఇరవై ఐదు నామినేషన్ స్వీకరణ తుది గడువుగా తెలిపారు. ఏప్రిల్ ఇరవై ఆరున నామినేషన్ పరిశీలన, ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన నామినేషన్ ఉపసంహరణ గడువుగా వివరించారు. ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున ఎన్నికలు నిర్వహించి జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు జరుగుతుందని తెలిపారు.
So now when I tell you the parliamentary elections, then I will tell you. But in case of Andhra Pradesh, the date of issue of Gazette notification would be eighteenth of April two thousand twenty-four और date of poll would be thirteenth May two thousand twenty-four. तो आंध्रा के केस में नोटिफिकेशन अठारह अप्रैल चौबीस को होगा और date of poll thirteenth May twenty-four को होगी। So now when I tell you the parliamentary elections, then I will tell you. But in case of Andhra Pradesh, the date of issue of Gazette notification would be eighteenth of April two thousand twenty-four और date of poll would be thirteenth May two thousand twenty-four. तो आंध्रा के केस में नोटिफिकेशन अठारह अप्रैल चौबीस को होगा और date of poll thirteenth May twenty-four को होगी।
వినుకొండ పట్టణంలోని ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక నర్సాపేట రోడ్డులోని ఆయన విగ్రహానికి పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, జనసేన పార్టీ ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ నిశంకర్రావు శ్రీనివాసరావు, నాగశ్రీను మేడం రమేష్ పూలమాలలు వేసి ఆ మహానీయుడికి పూలదండ వేసి నివాళులర్పించారు. ఆయన చేసిన సేవలను కొనియాడారు.
పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై మూడవ జయంతి కార్యక్రమానికి ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన నాయకులు కార్యకర్తలకు, అలాగే బీజేపీ నాయకులకు, కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. ఆనాడు పొట్టి శ్రీరాములు గారు తెలుగు వారికి రాష్ట్రం కావాలని పోరాటం చేశారు. మద్రాసీలుగా పిలు పిలుస్తున్నటువంటి రోజుల్లో తెలుగుదేశం మన తెలుగు వారికి ఒక గుర్తింపు లేనటువంటి కాలంలో తెలుగు వారి యొక్క ఖ్యాతిని ఆనాడు చాటి చెప్పి తెలుగు వారికి ఒక ప్రత్యేక రాష్ట్రం ఉండాలని ఆ రోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. ఆ మహానుభావుడు స్వాతంత్ర సమర యోధులు, స్వతంత్రం కోసం పోరాడినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు చేసిన సేవలు మన తెలుగు జాతి ఎన్నటికీ మర్చిపోరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, స్వతంత్ర పోరాట సమర యోధుడు పొట్టి శ్రీరాములు గారు తర్వాత రాష్ట్ర తెలుగు వారికి ప్రత్యేక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకి ఆయన ప్రాణాలు అర్పించారు. అమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు సైతం అర్పించారు రాష్ట్రం కోసం. అలాంటి మహానుభావుడు చేసినటువంటి సేవల్ని తెలుగు జాతి అన్నిటికీ మరవలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారికి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఆశయ సాధన కోసం నేటి యువత నడుం బిగించాలని కోరుకుంటూ, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఆశయ సాధన తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీలు సాధిస్తుంది. రేపు మన ప్రభుత్వం రాబోతుంది. వారి యొక్క ఆశయ సాధన కోసం మనం నడుం బిగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ, జోహార్లు అర్పిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పైన.
ఆంధ్రప్రదేశ్ అవతార పురుషుడైనటువంటి శ్రీ స్వర్గీయ పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై మూడవ జయంతి సందర్భంగా సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అలాగే భాషా సంయుక్త రాష్ట్రాల్లో తమిళనాడులో ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు తెలుగు భాష అంటే చాలా తక్కువగా చూసే రోజులు. దాన్ని గమనించిన పొట్టి శ్రీరాములు గారు ఆ ప్రభుత్వం మీద పోరాడి యాభై ఎనిమిది రోజులు ఆమరణ దీక్ష చేసి అసూలు బాశారు.
ఆ రో ఆ రోజున పొట్టి శ్రీరాములు గారు తన ప్రాణాలు తృణప్రాయంగా వదిలి ఆంధ్రప్రదేశ్ అవతార దినోత్సవానికి కారకుడు. ఈ రోజున వాళ్ళు నూట ఇరవై మూడో జయంతి మనం జరుపుకుంటున్నాం, ఆంధ్రులుగా జరుపుకుంటామంటే ఆ పొట్టి శ్రీరాములు గారిని స్మరించుకోవాల్సిన ఎంతైనా ఉంది. ఈ రోజున వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నాం. వారి ఆశయాల అనుగుణంగా మనందరం పాటుపడాలని కోరుతున్నాము.
వినుకొండ పట్టణంలోని ఐదో వార్డు విద్యానగర్లో గల ప్రభుత్వ గిరిజన బాలికల వసతి గృహం నందు పదవ తరగతి విద్యార్థినులకు ఆ వార్డు కౌన్సిలర్ పోలూరి అంజలిదేవి, మాజీ కౌన్సిలర్ పివి సురేష్ బాబు చేతుల మీదుగా పరీక్షా సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పివి సురేష్ బాబు మాట్లాడుతూ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సరస్వతి, స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నా ఆశీస్సులు. బాగా చక్కగా చదువుకొని మంచి మార్కులు వచ్చిన తర్వాత బాగా మంచి పెద్ద పెద్ద చదువులు చదువుకొని మళ్ళీ మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి, సరేనా? అలాంటి స్కూల్లో చదువుతున్నావు, పలానా స్కూల్లో చదువుతున్నావు అని గుర్తుండాలి కదా వాళ్ళకి. అని గుర్తుండాలి ఎక్కడికి పోయినా.
మార్చి పద్దెనిమిది నుండి జరగనున్న పదవ తరగతి పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు వినుకొండ మండల విద్యాశాఖ అధికారి సయ్యద్ జఫరుల్లా తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినుకొండలో పదకొండు సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పదకొండు సెంటర్లలో రెండు వేల నాలుగు వందల మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతారని వివరించారు. నూట ముప్పై మంది ఇన్విజిలేటర్లను విధుల్లో ఉన్నారని చెప్పారు. పరీక్షా కేంద్రాల వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంటుందని, వైద్య సేవలు కూడా అందుబాటులో ఉంటాయని వివరించారు. విద్యార్థులు ప్రశాంతమైన వాతావరణంలో పరీక్షలు రాసి ఉత్తమ ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఎస్ఎస్సి పరీక్షలు మార్చి పద్దెనిమిదవ తారీఖు నుండి ముప్పై తారీఖు వరకు జరగబోతున్నాయి. దీనికి సంబంధించి వినుకొండ పట్టణం నందు పదకొండు సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. పదకొండు సెంటర్స్లో రెండు వేల నాలుగు వందల మంది విద్యార్థులు, ప్రైవేటు మరియు రెగ్యులర్ విద్యార్థులు పరీక్షకు హాజరు కాబోతున్నారు. పదకొండు సెంటర్స్లో నూట ముప్పై మంది ఇన్విజిలేటర్లని, chief departmental officers, additional department ఆఫీసర్స్ని నియమించడం జరిగింది. మరి విద్యార్థులందరూ కూడా చక్కగా పరీక్షలు రాసుకోవడానికి అనుకూలంగా బెంచీస్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సెంటర్స్లో అన్ని ఏర్పాట్లు చేసి వాళ్ళకు మంచినీరు కానివ్వండి, అలాగే వైద్య సౌకర్యం కానీ అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది.
మరి అదేవిధంగా విద్యార్థులందరూ కూడా తొమ్మిదిన్నర నుండి పన్నెండు నలభై ఐదు వరకు ఎగ్జామ్ జరుగుతుంది. మరి తొమ్మిది గంటల తర్వాత పరీక్ష హాల్లో విద్యార్థులను అనుమతించడం జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా సకాలంలో వచ్చేసి మరి వారి వారు కేటాయించిన రూములలో వాళ్ళకి సంబంధించిన కేటాయించిన బెంచెస్లో కూర్చొని ప్రశాంతంగా పరీక్షలు రాయడానికి అన్ని కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. బెంచెస్ ఉన్నాయి, అలాగే లైట్స్, ఫ్యాన్స్ అన్నీ కూడా ఉన్న రూమ్స్లోనే విద్యార్థులందరికీ కూడా ఎగ్జామినేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా సెంటర్స్ దగ్గర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది అమల్లో ఉంటుంది. అదేవిధంగా ఎస్కార్ట్ ఉంటుంది అక్కడ ప్రతి సెంటర్కు. అదేవిధంగా ఏఎన్ఎంస్, హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కూడా ఉండి పిల్లలకి ఏదైనా అవాంతర అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళు అందుబాటులో ఉండి పిల్లలకు కావాల్సిన వైద్య సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పరీక్షలందు కూడా ప్రశాంతంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. విద్యార్థులు సకాలంలో రావడం కోసం కూడా మరి ఆర్టీసీ డిఎం గారికి కూడా లెటర్ పెట్టి మరి ఆయా గ్రామాల నుండి వచ్చే విద్యార్థులు సకాలంలో మరి సెంటర్లకు చేరుకునేటట్లుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి విద్యార్థులు మరి ముందుగానే గమనించుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్టీసీ బస్సుల్లో కానివ్వండి, లేకుంటే వాళ్ళ పేరెంట్స్ వెహికల్స్ ఏదైనా ఉంటే వాటి ద్వారా కానీ ఇన్ టైంలో సెంటర్లకు చేరి ఎలాంటి టెన్షన్ లేకుండా పరీక్షలు రాయాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాము. కాబట్టి ఆ పరీక్షలు అంతా కూడా ప్రశాంతంగా జరుగుతున్నాయి. మరి రెండు వేల నాలుగు వందల మంది విద్యార్థులు పరీక్షలు రా ఎక్కువ మంది పిల్లలు ఈ సెంటర్స్ నుంచి రాయబోతున్నారు కాబట్టి మరి అన్ని చర్యలు తీసుకున్నాము. అదేవిధంగా విద్యార్థులందరూ కూడా ఎలాంటి స్ట్రెస్ లేకుండా మరి వారు ఎంతవరకు అయితే ప్రిపేర్ అయి ఉన్నారో దాన్ని ప్రశాంతంగా వచ్చేసి ఎగ్జామినేషన్ హాల్స్లో కూర్చొని మరి ఎగ్జామ్ని రాయాల్సి ఉంటుంది. తర్వాత ఈ సంవత్సరం మరి ఆ ఎగ్జామినేషన్ సెంటర్స్లో కూడా క్వశ్చన్ పేపర్స్కు క్యూఆర్ కోడ్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని జాగ్రత్తగా ఇన్విజిలేటర్లు అందరూ కూడా క్యూఆర్ కోడ్ అనుగుణంగా మరి ఆ పిల్లలకు ఏ పేపర్ ఇవ్వాలనేది చూసి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అలాంటివన్నీ కూడా మరి ఎక్కడ కూడా మాస్ కాపింగ్, మాల్ ప్రాక్టీసెస్ జరగకుండా అన్నీ కూడా మరి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంది. వీటన్నిటిని తూచా తప్పకుండా పాటించు ఇన్విజిలేటర్లందరూ కూడా విద్యార్థులందరికీ కూడా మరి చక్కగా పరీక్షలు రాసుకునే ఆ విధానాన్ని ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పరీక్షలంతా కూడా ప్రశాంతంగా జరుగుతాయి. మరి విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులందరూ కూడా మరి చక్కగా పరీక్ష రాయడానికి పిల్లలందరినీ కూడా పంపించాల్సిందిగా కోరుతున్నాము. మరి విద్యార్థులకు ముఖ్యంగా మరి వేసవి దృష్ట్యా వాళ్ళు వారు తీసుకునే ఆహార పదార్థాలను కూడా కొంచెం ఈజీ డైజెస్టివ్గా అయ్యే ఈజీగా డైజెస్ట్ అయ్యే ఆహార పదార్థాలు తీసుకొని మరి పరీక్షలకు వచ్చేటప్పుడు కొంత టిఫిన్ చేసుకొని వచ్చేసి ఇక్కడ పరీక్షలు రాయాల్సి ఉంటుంది. మరి టిఫిన్ చేయకుండా కొంతమంది వచ్చేసి అప్పుడప్పుడు చూస్తుంటాము, ఆ పిల్లలు ఇక్కడికి వచ్చేసి బెంచెస్ మీద పడిపోవడం అటువంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివి లేకుండా తల్లిదండ్రులు వాళ్లకు ఇంటి నుంచి పంపించేటప్పుడే అల్పాహారం లేదన్నా మా ఈజీగా డైజెస్ట్ అయ్యే అల్పాహారాలు ఇచ్చేసి, ఎక్కువగా డ్రింక్స్, కొబ్బరి నీళ్ళు లాంటివి ఇచ్చేసి పంపిస్తే పిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి విద్యార్థులకు తల్లిదండ్రుల వైపు నుండి కూడా మరి వాళ్ళ పిల్లల పట్ల కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. అదేవిధంగా టీచర్స్ కూడా మరి ఆ పిల్లల మీద ఇంకా ఎలాంటి ఒత్తిడి లేకుండా స్కూల్స్కి పంప సెంటర్స్కి పంపించేసి పరీక్షలు సజావుగా రాయడానికి ప్రయత్నం చేయాలి. ఆ విద్యాశాఖ పరంగా మేము సెంటర్స్ ఏర్పాటు చేయడంలో కానివ్వండి, ఆ ఇన్విజిలేటర్ల నియామకంలో నుంచి కానివ్వండి, అలాగే మరి బందోబస్తు ఏర్పాటు చేయడం, one forty four sections health department సంబంధించినవి, వీటన్నిటి మీద కూడా మేము కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాళ్ళకి చర్యలు తీసుకున్నాము. కాబట్టి విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మరి సెంటర్స్లో ఏర్పాట్లు అనేవి జరిగి ఉన్నాయి. కాబట్టి మరి విద్యార్థులందరూ మంచిగా ఎగ్జామ్స్ రాసి మన మండలానికి మంచి రిజల్ట్ తీసుకొచ్చేసి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తూ, తల్లిదండ్రులకు విద్యార్థులకు అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తూ ఆ పాఠశాలలకు మండలంలో ఉన్న మండలానికి మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన గురుకుల పాఠశాల టెన్త్ క్లాస్ విద్యార్థులకు పరీక్ష సామాగ్రిని పంపిణీ చేశారు. పీఈటీబీ జోనా నాయక్ విద్యార్థులకు వాటిని అందించారు. ఆయన మాట్లాడుతూ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించాలని తెలిపారు. కార్యక్రమంలో ప్రిన్సిపాల్ వెంకటేశ్వర్ ప్రసాద్, ఏటీపీ రాధా, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.